ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అందరికీ అందుబాటు ధరలతో పాటు రుచి, తియ్యదనం తదితర అంశాలు ఎక్కువగా ఆకర్షిస్తుండటంతో చాలామంది కూల్ డ్రింక్స్ను తాగకుండా ఉండలేరు. తరచూ cool drinks తాగేవారిలో ఊబకాయం, చక్కెర వ్యాధి కనిపించే అవకాశాలు ఎక్కువన్న సంగతి గతంలో నిర్వహించిన పరిశోధనలో వెల్లడయింది. ఇప్పుడు ఇవి మెదడు మీద కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నందున విషయం ఇటీవల నిర్వహించిన పరిశోధనలో స్పష్టమైంది. cool drinks తాగే కొంతమంది మీద అధ్యయనం నిర్వహించారు. వీరి మెదడు కుచించుకుపోవడం, నిర్వీర్యమవడం, జ్ఞాపకశక్తి సన్నగిల్లడం వంటి లక్షణాలు పరిశోధకులు గుర్తించారు. మామూలు కూల్ డ్రింకుల కన్నా కూడా డైట్ కూల్ డ్రింకులు తీసుకునే వారిలో ఈ ముప్పు 3 రెట్లు అధికంగా ఉంటుందని వారు చెబుతున్నారు. అందువలన ఎంత దాహమైనా బయట దొరికే కూల్ డ్రింకుల జోలికి పోకుండా ఇంట్లో తయారు చేసిన జ్యూసులనే ఎక్కువగా తీసుకోవాలని వారు సూచిస్తున్నారు. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.